Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తి కోరుకున్నాను ఫ్రెండ్స్. మా పాప బర్త్డే ఎలా చేసాము చూడండి ఫ్రెండ్స్. నాకైతే చాలా నచ్చింది, మీకు నచ్చుతుందని చేసి ఈ వీడియో పెడుతున్నాను ఫ్రెండ్స్. అందరూ మా బా కూతురు పుట్టినరోజు అందరికి నచ్చితే లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఇలా ఎన్నో జరుపుకోవాలని నా కూతురు అని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, అందరూ వచ్చారు ఫ్రెండ్స్. మా వాళ్ళందరూ వచ్చి ఎంత ఆనందంగా జాలీగా చేసుకున్నాం చూడండి ఫ్రెండ్స్. మా వాళ్ళు పెడుతుంటే కేక్ తినకుండా ఊసేస్తుంది. నీకు ఎవరిష్టం అమ్మా, వాళ్ళకి పెట్టమ్మా కేక్ అంటే ఫస్ట్ నాకే పెట్టింది ఫ్రెండ్స్. చూడండి, నాకే పెట్టి చే పెట్టింది. వాళ్ళ అమ్మకి పెట్టలేదు, మళ్ళీ వాళ్ళ బా తమ్ముడికి కూడా పెట్టలేదు. చూడండి ఫ్రెండ్స్, బాగా బాగా జరిగింది ఫ్రెండ్స్ మా కూతురు బర్త్డే. చూడండి, చాలామంది వచ్చినారు. మా తమ్ముడు మా అందరూ వచ్చినారు. చూడండి ఫ్రెండ్స్, చాలా ఆనందంగా జరిగింది. డాడీ నాకు కేక్ కొయ్యి డాడీ అని అనింది. సరేనమ్మా తెచ్చి కోస్తాను, సాయంత్రం కోస్తాను, కోసుకుందాము అని చెప్పి పోయి కేక్ తెచ్చి పెట్టి కోస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నా కూతురు పేరు జోస్మిత. సరే ఫ్రెండ్స్, అందరు నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్గా చేసుకోండి ఫ్రెండ్స్.
యాంది ఈమె?
ఇటు బారా
జోషు కింద పడిపోయింది.
నువ్వు కప్పుడా నువ్వు
చాక్లెట్ ఒకటి ఒకటి తీసుకో.
ఇట్టు పోరా కప్పుడా.
పిల్లకాయలకి ఇచ్చి పిల్లకాయలకి ఇచ్చి.
పోండి పోండి, ఇంక పో మచ్చా.
ఉండు.
ఎడికంటి మేము ఎడికంటి దూరకైనా
నా కొడుకుంది.
దోడు ఓడికడి.
ఈడికిచ్చి ఈడు కొడిచిడి వాడికిచ్చిమే.
అమ్మలేదురా, కాలాసిపోయిందా?
నాకా
అత్తకి డమ్ములో పెట్టిరా. డమ్ములో.
వాళ్ళు ఆడపెడతారు నా మా కుర్రోళ్ళు.
అదే అత్తకి డమ్ము డమ్ములో పెట్టండి.
ఇంకా సుబ్బా ఓకే
ఏం లేదు దీంట్లో.
చాక్లెట్.
చాక్లెట్
ఏం లేదు, చాక్లెట్ అంటే వేసుకో దాంట్లోకి.
నువ్వు చాక్లెట్
ఇంకా
ఏడ పెడతారు?
ఒరే ఒక చేతికి చాలు ఇడిగా
ఒరే ఓ సినిమా.
వాడు చూడు, క్రీమ్ నాకుతున్నాడు చూడు.
తీసి తీసుకున్నా ఎప్పుడు తీసుకుందిరానా?
వాడు చూడా, ఒరే పిచ్చోడా, యాందదే నీకు ఇచ్చిన కేక?
చాక్లెట్
డబ్బులు డబ్బులు గట్టియా నాకు ఇచ్చినారా?
ఇదనా? సరే ఒరే నాకే
చాక్లెట్లు ఉన్నాయి. ఏ ఇగో ఇంకా ఏ
వద్దురా, మేము నేరు గ్రౌండ్ లో పోవాలి కానీ
పిల్లకాయలకి రే ఎత్తుకుని పోరా.
పెద్ద
నాకు కదా వద్దు కానీ అందరికి నిమ్మ.
ఓ ఓ ఈమె యాభై రూపాయలు ఈమె తీయలేదు ఈమె.
ఇంకా మిస్సాయా ఇంటికి ఇచ్చేసాడు పో.
ఇంటికి పోయి ఆడిపోయింది, గ్రౌండ్లో పోవాలా?
ఏయ్, వాడు ఇప్పుడు ఇంటికి పోలేరా?
రాయా కేక్ అంటే.
ఇందా పో.
ఆ చేతిలో ఉన్న తినారా?
రారా. ఇంకా.
ఐదు తీర ఇచ్చిందే.